బీహార్లోని నవాడా జిల్లా నార్డిగంజ్ సబ్ డివిజన్ కహూరా అని చెప్పేసి ఒక గ్రామం. ఇక అక్కడి నుంచి నడిపిస్తున్నారు. ఒకడు వచ్చేసి ప్రిన్స్ రాజు, ఒకడు వచ్చేసి రాహుల్ కుమార్, ఇంకోటి Bhola Kumar. All India pregnant job service. పెద్ద పెద్ద మగోళ్ళు మరి. రారా బాబు రా, అదిగో పెళ్ళైనటువంటి ఆమెరా, మా ప్రెగ్నెంట్ కావాలని ఎన్నో ఆసుపత్రి తిరిగారు, కానీ ఏం చేద్దాం అవలా, వాళ్ళు ఇష్టపడే వచ్చారు, నువ్వు ప్రెగ్నెంట్ చేయి, ఎన్నిసార్లు అయినా ట్రై చేయి, 10 లక్షలు. ఆమె ప్రెగ్నెంట్ అయిందా నీకు 10 లక్షలు డబ్బిస్తారు. ప్రెగ్నెంట్ కాలేదనుకో, బట్ నీ వల్ల ఆమె సుఖం పొందింది అండ్ నువ్వు ఎఫర్ట్స్ పెట్టావు కాబట్టి నీకు 50,000 నుంచి 5 లక్షల వరకు. అసలు ఏమన్నా నమ్మేటట్టు ఉందా? కొంచెం అన్నా నమ్ములుగా ఉందా? కకృతి పడ్డారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, వందల్లో ఇట్లా కకృతి పడేసి డబ్బులు తీసుకున్నారు. ఏ రకంగా? First all India pregnant job service సంబంధించి ఫేస్బుక్లో పోస్టులు పెడతారు, యూట్యూబ్లో వీడియోలు చేస్తారు, నెంబర్లు ఇస్తారు. ఆ నెంబర్లో ఫోన్ చేస్తారు మగవాళ్ళు. ఇక స్టార్ట్, వాళ్ళ పేరు డీటెయిల్స్ మొత్తం తీసుకొని, ఆధారు ఇవన్నీ తీసుకొని మొత్తం పక్కా అఫీషియల్ అన్నట్టుగా పలానా రోజు పలానా చోట పలానా హోటల్, మరి బేసిక్ కొన్ని ఛార్జీలు ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, హోటల్ బుకింగ్ ఛార్జీలు వీళ్ళే. టాస్క్ అయ్యాక రిమైనింగ్ డబ్బులు మీకు వస్తాయి అన్నట్టుగా నమ్మిస్తే ఏవతలున్నటువంటి ఎదవలు కకృతిపడి ఏమాత్రం బుర్రా బుద్ధి లేకుండా వాళ్ళ ఆధార్లు ఇచ్చేసి, ఓటీపీలు ఇచ్చేసి, వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేసి, తీరా హోటల్కి వెళ్తే ఎవరు రాకపోతే మోసపోయామని తెలిసి మూసుకొని ఇంటికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది. ఆ తర్వాత వచ్చేసి మరలా వాళ్ళ అవతల ఫోన్ చేసి ఈ మొత్తం బయట పెడతాం అదే ఏంటంటే మరలా డబ్బులు వదిలించుకున్నారు కొంతమంది. ఇటువంటి మూమెంట్లో ఇక మాకు జరిగిన మోసం జరగబోయి ఇంకెవరు మోసం పోకూడదని పోలీసులను అప్రోచ్ అయితే అప్పుడు ఇది స్కామ్ అంతా బయటపడింది. గతంలో కూడా ఇలాగే ఎవరో చేశారు. ఇప్పుడు అయితే ఏకంగా అసలు ఒక పల్లెటూరులో ఉంటూ కూడా అంతగా చదువుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంత ఈజీగా స్కామ్ చేశారంటే ఎంతమంది మగాళ్ళని బకరాలు చేస్తే ఒకసారి మీరు ఆలోచించండి. సో గతంలో కొన్ని సినిమాలలో ఇటువంటి సీన్స్ చూపించేవారు. ఏ రకంగా? ఓ మగాడిని ఒక ఆడామ వచ్చేసి పిలిచిద్ది, వెళ్తాడు. ఆ ఇద్దరి మధ్య జరగాల్సిన కార్యక్రమం జరిగిన తర్వాత మగోడు డబ్బులు అడుగుతాడు. అదేంటి నువ్వు కదా ఇవ్వాలి అంటే, నువ్వు ఆడవాళ్ళు ఆ టైప్, నా మగవాళ్ళు ఈ టైప్ అని చెప్పేసి కోట శ్రీనివాసరావు డైలాగ్ ఉండేది. ఇటువంటి బయట కూడా జరుగుతున్నాయని చెప్పేసి అంటూ ఉంటే ఏదో అనుకున్నా. ఇటువంటి కకృతిగాలు ఉంటే జరుగుతూనే ఉంటాయి. మీకు అర్థమైందా? దయచేసి ఎక్కడ కూడా ఎవరూ కూడా ఇటువంటి దిక్కుమాలిన పనులకి కనీసం ఆలోచన కూడా చేయకండి అండ్ మోసపోకండి.